Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు గారెలు చేసి చూపించబోతున్నానండి. ఆకుకూరల్ని మనం ఫ్రై చేస్తే పిల్లలు ఇష్టపడరు కదా, అలాంటి వారి కోసం ఇలాంటి రెసిపీస్లో మనం ఆకుకూరల్ని కలిపి వేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాకుండా చాలా హెల్తీగా కూడా ఉంటారు. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మినపప్పుని ఒక కప్పు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని వాటర్ పోసుకుని 4 గంటలు నానబెట్టుకోండి. నానిన తర్వాత శుభ్రంగా కడిగిన తర్వాత చూపిస్తున్నానండి. నేను పొట్టు మినపప్పుతో చేస్తున్నాను కదా, మీరు గుళ్ళు మినపప్పుతో అయినా చేసుకోండి. గుళ్ళు మినపప్పు అయితే 2 గంటలు నానితే సరిపోతుందండి. ఇప్పుడు కడుక్కున్న మినపప్పుని వాటర్ అంతా తీసేసుకుని ఇలా పప్పుని మిక్సీ జార్లో వేసుకుని గట్టిగా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ జార్ తిరుగుతున్నప్పుడు చాలా టైట్గా ఉంది అనిపిస్తే కొంచెంగా వాటర్ పోయండి, లేదంటే అలాగే గ్రైండ్ చేసుకోండి. వాటర్ ఎక్కువగా పోసామంటే పిండి అనేది జారుగా అయిపోతుంది. గారెలు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తే, అంతేకాకుండా షేప్ కూడా కరెక్ట్గా రావండి. ఇలా నేను చూపించే విధంగా గట్టిగా రుబ్బి పెట్టుకోండి. ఇదంతా కూడా గిన్నెలోకి వేసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి. ఇలా గిన్నెలో పెట్టుకున్న మినప్పిండిని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. టైం ఉంటే 2-3 గంటలైనా పెట్టుకోండి. ఇప్పుడు పాలకూర గారెలు అని చెప్పాను కదా, పాలకూర అండి. పెరట్లో ఉన్న పాలకూరని కొన్ని రెబ్బలు తీసుకుని ఇలా తీసుకొచ్చాను. వీటిని శుభ్రంగా కడుక్కుని సన్నగా తురుముకోవాలి. ముందుగా ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే 2-3 పచ్చిమిర్చిని కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు కడుక్కుని తెచ్చుకున్న పాలకూరని కూడా అలా సన్నగా కట్ చేసుకోండి. వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే మనం గారెలు చేసుకునేటప్పుడు కరెక్ట్గా పిండిలో కలిసిపోతాయి. ఇది కూడా సన్నగా కట్ చేసుకున్నాం కదా, దీనిని కూడా ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు రుబ్బి పెట్టుకుని నానబెట్టుకుని పెట్టుకున్న పిండిని చూద్దాం. పిండిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే పాలకూర తురుముని కూడా వేసేసుకోండి. అలాగే కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు బియ్యపు పిండి అండి. బియ్యపు పిండి వేసామంటే గారెలు అనేవి చాలాసేపు క్రిస్పీగా ఉంటాయి. పొడి బియ్యపు పిండి వేసుకున్నాం కదా, ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు కప్పు నిండా వాటర్ తీసుకుని చేతిని వాటర్లో తడుపుకుంటూ స్పూన్ పక్కన పెట్టేసి పిండిని చేత్తోనే కలుపుకున్నామంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మినప్పిండికి బాగా కలుస్తాయి.
ఇలా చేత్తోనే మొత్తం కలుపుకుని రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు పిండిని కొంచెం టేస్ట్ చూడండి, సాల్ట్ కానీ చాలకపోతే యాడ్ చేసుకోండి. పిండి కలుపుకునేటప్పుడు సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా కొన్ని వేసుకోండి. నేను చెప్పటం మర్చిపోయానండి, అల్లం తురుము కూడా వేసుకోండి. ఇప్పుడు బియ్యపిండి నానే వరకు ఒక 10 నిమిషాలు నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చట్నీ చూపించబోతున్నానండి. ఎప్పుడు పల్లీ కొబ్బరి చట్నీ చేస్తూ ఉంటాం. ఈసారి నేను చూపించబోయే మినపప్పు చట్నీ చేసి చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. దానికి ఎండుమిర్చి ఒక 2-3 టేబుల్ స్పూన్లు మినపప్పు తీసుకోండి. ఇలా పొట్టున్న మినపప్పుతో టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం చింతపండు కూడా తీసుకుని వాటర్లో వేసుకుని నానబెట్టుకోండి. ఇప్పుడు గిన్నె తీసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం తీసుకున్న ఎండుమిర్చిని అలా వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే గిన్నెలో మినపప్పుని వేసుకోండి. నేను పొట్టు మినపప్పుతో చేస్తున్నాను కదా, మీరు గుళ్ళు మినపప్పుతో అయినా కూడా ఈ చట్నీ అనేది చేసుకోవచ్చండి. మినపప్పు ఫ్రై అవుతున్నప్పుడు కమ్మటి సువాసన వస్తుందండి. అంతవరకు ఫ్రై చేసుకుని అది కూడా ఎండుమిర్చి తీసుకున్న ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు రెడీ చేసుకుందాం. చట్నీ రెడీ అయిన తర్వాత పోపు పెట్టుకుంటాం కదా, దానికోసం ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2-3 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచుకుని వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు రెబ్బలను కూడా కొన్ని వేసుకోండి. పోపు రెడీ అయిన తర్వాత గిన్నె పక్కన పెట్టేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. గారెలు వేసుకోవటానికి ఆయిల్ కాగించుకుందాం. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత ఎండుమిర్చిని మినప్పప్పుని మిక్సీ జార్లో వేసుకోండి. మినప్పప్పు మరీ ఎక్కువగా మాడనివ్వకండి, త్వరగా ఫ్రై చేసుకుని తీసేసుకోండి. ఇప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండు రెబ్బల్ని అలా కొన్ని వేసుకోండి. 2-3 రెబ్బల్ని వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. 2-3 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. మూత పెట్టుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కువసేపు గ్రైండ్ చేస్తేనే మినప్పప్పు అనేది మన పంటికి తగలకుండా బాగా నలుగుతుందండి. నలిగిన తర్వాత ఇదంతా ఒక గిన్నెలోకి వేసుకోండి. చట్నీని టేస్ట్ చూడండి, సాల్ట్ చాలకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపుని అలా చట్నీలో వేసేసుకోండి. ఇంకా గారెల్లోకి చట్నీ అనేది రెడీ అయిపోయిందండి.
ఈ చట్నీ గారెలకే కాకుండా దోశలకి, ఇడ్లీకి చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు బియ్యపిండి కలుపుకుని పెట్టుకున్న గారెల పిండిని చూద్దాం. ఒక 10 నిమిషాలు పిండిని నానబెట్టుకుని ఉంచుకున్నట్లయితే బియ్యపిండి అంతా కూడా మినపిండిలో కలిసిపోయి పిండి అనేది పొంగుతూ వస్తుందండి. మీరు పిండిని ఎక్కువసేపు నానబెట్టుకుని ఉంచుకున్నట్లయితే వంట సోడా వేయాల్సిన పని లేదు. అప్పటికప్పుడు గారెలు వేస్తున్నారంటే ఒక అర టీ స్పూన్ వంట సోడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు కొత్తగా నేర్చుకునే పిల్లలు చేత్తో గారెలు చేసుకోవటం కుదరకపోతే ఇలా టీ షైనర్తో గారెలను చేసుకుని వేసుకోండి. ఇలా చేసుకుంటే చేతులు అనేవి కాలకుండా ఎన్ని గారెలైనా ఈజీగా మనం డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాం కదా. ఆయిల్ కాగిన తర్వాత చేతిని వాటర్లో తడుపుకుని ఇలా పిండి ముద్దని తీసుకుని టీ షైనర్ వెనక్కి తిప్పి ఇలా మనకి కావలసిన సైజులో గారెని ఒత్తుకుని ఆయిల్లో వేసుకోవటమే. చాలా ఈజీ ప్రాసెస్తో మనం ఈ గారెలు అనేవి ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్కి పట్టినన్ని గారెలు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ మరీ హైలో పెట్టామంటే వేసిన గారె వేసినట్టు మాడిపోతుందండి. అందుకే ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని గారెల ప్రాసెస్ అనేది చేసుకోండి. ఇలా గారెలు వేయటం అయిన తర్వాత ఫ్లేమ్ని కొంచెం పెంచుకుని ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసుకోండి. ఫ్రెండ్స్, మరీ హైలో పెట్టుకుని ఎక్కువ మంటలో పెట్టుకుని మనం గారెలు వేసుకున్నామంటే పైన అంతా క్రిస్పీగా వచ్చి లోపల పిండి పిండిగా అనిపిస్తాయండి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకున్నామంటే లోపల వరకు కూడా పిండి అంతా కూడా కరెక్ట్గా ఉడికి గారెలు తింటున్నప్పుడు టేస్టీగా అనిపిస్తాయి. అందుకే మనం మంటని ఎక్కువగా పెట్టకుండా తగ్గించుకుని స్లో ఫ్లేమ్లోనే గారెలను ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ నుండి తీసేసిన తర్వాత మిగిలిన పిండిని కూడా ఇలా చేసుకుని వేసుకోండి. అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే వంట సోడా వేయండి, లేదంటే వంట సోడా లేకుండా కూడా మనం రుబ్బుకున్న పిండిని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గారెలు అనేవి చాలా టేస్టీగా వస్తాయండి. చేత్తో అలవాటు ఉన్నవారు ఇలా చేత్తోనే పిండి ముద్దని తీసుకుని గారెలుగా ఒత్తుకుని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఇంకా రెడీ అయిపోయి పాలకూర గారెలు చాలా టేస్టీగా హెల్తీగా ఉండే రెసిపీ రెడీ అయిపోయిందండి. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. ఇలా చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.